సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం దాతర్పల్లి గ్రామంలో క్రిస్టల్ కంపెనీ సదానంద్ సీడ్ పత్తి పంట మీద రైతు ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా క్రిస్టల్ కంపెనీ ప్రతినిధి శ్రవీణ్ కుమార్ బైరాం రమేష్ సదానంద్ సీడ్ పత్తి యొక్క దిగుబడిని మరియు ముఖ్య లక్షణాలను రైతులకు వివరించారు ఈ కార్యక్రమంలో సదానంద్ సీడ్ గజ్వేల్ డీలర్స్ గోలి సంతోష్ కాంతారావు అయ్యప్ప శ్రీనివాస్ సుధాకర్ బల్లి శ్రీనివాస్ రైతులు తదితరులు పాల్గొన్నారు ఓకే ఇప్పుడు ఇది కార్నర్ లో ఉ ఎనభై ఉన్నాయి ఇరవై పూత ఉన్నది ఓకే ఇప్పుడు లోపల ఉన్నటువంటి ఒక్కొక్క పత్తి చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నాయో ఒకసారి రైతుల మాటలోనే విందాం చెట్టుకు వచ్చేసి యాభై తొమ్మిది కాయలున్నాయి అరవై నాలుగు కాయలున్నాయి అరవై ఏడు ఉన్నాయి ఒకటి కాదు రెండు మొత్తం అరవై నుంచి డెబ్బై కాయలు ఉన్నాయి ఇరవై నుంచి ముప్పై వరకు పూత వరకు ఉంది డీలర్ మహాశాయిలకి క్రిస్టల్ కంపెనీ నుంచి స్వాగతం సుస్వాగతం మన సదానంద యొక్క ప్రత్యేక లక్షణాలని మన రైతుల ద్వారానే విందాం మొదటి లక్షణం సదానంద్ అంటే కాయలు ఎక్కువని దిగుబడి ఎక్కువని రెండవ లక్షణం అసంపూర్ పిలిచే వృద్ధి చాలా తక్కువ మూడో లక్షణం అంటే కూలీలు పరిగెత్తుకుంటూ వస్తారు ఎరడం కూడా చాలా సులభం లక్షణం మొదటి దశలోనే ఖాతా ఎక్కువ దిగుబడి ఎక్కువ దిగుబడి ఎక్కువ వలన మార్కెట్ లో దానికి డిమాండ్ ఎక్కువ డిమాండ్ ఎక్కువ వలన రైతులకు సంపద ఎక్కువ